క్రీస్తునందు ప్రియులైన వారందరికీ నా శుభములు మరియు నా వందనములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ప్రస్తుత విపత్కర సమయంలో కనుక మనం చూసినట్లయితే ఈ కరోనా వల్ల మనము అనేక మంది దైవ సేవకుల్ని కోల్పోయాము. అకస్మాత్తుగా వారి గొంతులన్నీ మూగపోయాయి. సువార్త బీజాలు నాటే నాయకులు కరువయ్యారు. సువార్త సారము సన్నగిల్లింది. ఈ దేశం ఏమైపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది అని మనమందరము చాలా కృంగిపోతూ ఉన్నాం. దేశము తన భద్రతను కోల్పోతూ ఉంది. ఇలా ప్రార్థనా పరులను, విజ్ఞాపనకర్తలను కోల్పోతూ ఉంటే, అసత్యాన్ని, అవినీతిని ఖండించే సేవకులందరూ వెళ్ళిపోతూ ఉంటే, పాపాన్ని ఖండించి మనుషులకు బుద్ధి చెప్పి ప్రజలను రక్షణ మార్గంలో నడిపించే సేవకులే కరువైపోతే దేవుడు ఎందుకు ఇవన్నీ చూస్తూ ఊరుకుంటూ ఉన్నారు? ఏమీ పట్టనట్లుగా మౌనం వహించారా? ఇప్పటిదాకా మన దేశాన్ని వారి ప్రార్థనే కదా రక్షిస్తూ వచ్చింది. మన దేశానికి ఆయువు పట్టులాంటి ప్రార్థనా యోధులే కనుమరుగైపోతే దేవుడు ఎందుకు మౌనం వహిస్తూ ఉన్నారు? ఆయన యొక్క ఉద్దేశం ఏమిటి? ఇలాగే దిక్కుతోచక మిగిలిపోతామా? ఇది ఒకప్పటి పరిస్థితి కాదు గాని ప్రస్తుతము మనం అలాంటి దుర్దినాల్లోనే ఉన్నాము. అయితే ఇప్పుడు మనం ఏమి చేయాలి? ఇందుకుగాను మన తక్షణ కర్తవ్యం ఏమిటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానమే ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశము, అత్యాసక్తితో చేయు ప్రార్థన. రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము ఇలాగే ఒక గొప్ప నాయకుడి వెంట కలిసిమెలిసి తిరిగి, కలిసి భోంచేసి, ఎక్కడికంటే అక్కడికి తీసుకుని వెళ్ళి వారి మధ్యనే అద్భుతాలు చేసి స్వస్థపరిచి, వారి మధ్యనే సువార్తను ప్రకటిస్తూ, వారికి ఉపమానాలు చెప్పి, ప్రార్థన నేర్పించి, వారితో కలిసి ప్రార్థిస్తూ మూడున్నర సంవత్సరాలుగా కలిసి ప్రయాణం చేసిన ఆ గొప్ప నాయకుడైన ప్రభువారిని ఆ శిష్యుల యొక్క కళ్ల ముందే లాక్కెళ్లి సిలువ వేసి చంపేశారు. ఒక్కసారిగా గందరగోళం, ఒక అలజడి, చెదిరిపోయిన హృదయంతో, బరువెక్కిన గుండెతో పిరికివారుగా వారి నాయకుడు వారిని వదిలివేశారు అని, చనిపోయారు అని నిరాశతో తిరిగి పాత జీవితంలోకి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. అయితే ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత వారికి వరుసగా నలభై రోజులు కనపడి ఆరోహణుడై ఆదరణకర్తను పంపిస్తారు. అలా వారు పరిశుద్ధాత్మతో నిండుకొన్న వారై సువార్తను వ్యాప్తి చేస్తూ సంఘాన్ని కట్టడం ప్రారంభిస్తారు. ఇలా సంఘం వేగంగా విస్తరిస్తూ ఉన్న సమయంలో మరలా యెరూషలేము సంఘంలో హింసలు ఆరంభమవుతాయి. హేరోదు రాజు యోహాను సహోదరుడైన యాకోబును చంపి యూదుల మెప్పు కోసము ప్రణాళికను వేస్తాడు. పేతుర్ని బంధించి చెరసాల్లో వేస్తాడు. పస్కా పండగ అనంతరము పేతురికి మరణదండన అమలు చెయ్యాలి అని అతడు తలంచుతాడు. కాని సంఘం అయితే పేతురు గురించి అత్యాసక్తితో ప్రార్థించింది. సంఘానికి వ్యతిరేకంగా ఏర్పడిన వ్యూహాలను ఎదిరించడానికి ఎటువంటి ఆయుధాలు వారి యొద్ద లేవు. అయితే అన్నిటికంటే శక్తివంతమైన ప్రార్థనా ఆయుధాన్ని వారు ఉపయోగించారు. సంఘం యొక్క ప్రార్థనకు జవాబు లభించింది. అద్భుత రీతిలో పేతురు గారు విడుదలను పొందుకుంటారు. అయితే వారు చేసిందల్లా అత్యాసక్తితో ప్రార్థించారు. ఇదంతా మనము అపోస్తల కార్యాలు పన్నెండవ అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో చూడవచ్చు.
ఈ అధ్యాయంలోనే యాకోబు చంపబడటము, పేతుర్ని చెరసాల్లో వేయించడము మనం ముఖ్యంగా చూస్తాము. అయితే సంఘము ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అత్యాసక్తితో చేసిన ప్రార్థన గురించి ఈ దినము ప్రధానంగా మనము ధ్యానించుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుల కార్యాలు కనుక చూసినట్లయితే ఇక్కడి నుండే మొదటిగా సంఘం కూడుకోవడం మనం చూస్తాము. అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఈ అపోస్తలుల కార్యాలు కనుక చూసినట్లయితే చాలా చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు దీన్ని లూకా వైద్యుని ద్వారా వ్రాయించి పొందుపరిచి ఉంచారు. ఈ లూకా గారు ఒక వైద్యుడు మరియు అన్యుడు. ఈయన ఎప్పుడునూ యేసుక్రీస్తు వారిని కలుసుకున్నట్లుగా మనం చూడం. ఇది ఈయన వ్రాసిన రెండో పుస్తకం. మొదటిది లూకా సువార్త, దాని కొనసాగింపే ఈ అపోస్తలుల కార్యాలు. అయితే ఈ లూకా గారు ఆయన వ్రాసిన మొదటి సువార్తలో యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పరిచయం చేస్తే, అనగా ఆయన జననం గురించి వ్రాస్తే, అపోస్తలుల కార్యాల్లో పరిశుద్ధాత్మ దేవుణ్ణి పరిచయం చేస్తారు. లూకా సువార్తలో యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలు, ఆయన పరిచర్య గురించి వ్రాస్తే, అపోస్తలుల కార్యాల్లో ఆయన వదిలి వెళ్లిన సువార్త కొనసాగింపును మనం చూస్తాం. లూకా సువార్తలో శిష్యుల యొక్క ఏర్పాటును చూస్తే, అపోస్తలుల కార్యాల్లో సంఘం యొక్క ఏర్పాటును చూస్తాం. ఇలా పోల్చుకుంటూ వెళ్తే లూకా సువార్త, అపోస్తలుల కార్యాలు ఒక విభజనగా, కొనసాగింపుగా మనం గ్రహించవచ్చు. ఇంకా ఈ పన్నెండవ అధ్యాయం విషయానికొస్తే ఈ అధ్యాయము యాకోబు గారి యొక్క మరణంతో మొదలై హేరోదు యొక్క మరణంతో ముగుస్తుంది. మరియు ఈ అధ్యాయం మొదట్లో పేతురు చెరసాల్లో వేయబడితే, ఇదే అధ్యాయంలో పేతురు చెరసాల నుండి విడుదలను కూడా చూస్తాం. ఇటు దేవదూతలు చెరసాల నుండి పేతురుని విడిపిస్తే, అటు హేరోదుని పురుగులతో మొత్తడం కూడా మనం చూడవచ్చు. ఇంకా ఈ అపోస్తలుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం ప్రకారం, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయుల దేశముల అందంతటా భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురు అని వారితో చెప్పెను అనే ప్రవచనము చివరి అధ్యాయం వచ్చేసరికి నెరవేరడం మనం చూస్తాం. లూకా సువార్తలో ఏ ఆదరణకర్తను పంపిస్తాను అని ప్రవచించారో అపోస్తుల కార్యాల్లో అది నెరవేరడం మనం చూస్తాం. ఇంకా ఈ అపోస్తుల కార్యాన్ని ఇలా విభాగించి చదువుకోవచ్చు. మొదటి పన్నెండు అధ్యాయాలు పేతురు యొక్క పరిచర్య అయితే, పదమూడు నుండి ఇరవై ఐదు అధ్యాయాలు అపోస్తుడైన పౌలుగారి యొక్క సువార్త పరిచర్యగా, లేదంటే ఆ ప్రవచన ప్రకారంగా మొదటిగా యెరూషలేములో సువార్త, తరువాత యూదయ సమరయలో సువార్త, ఇంకా చివరిగా అన్యజనుల యొద్దకు అనగా భూదిగంతముల వరకు వ్యాప్తి చెందడాన్ని మనం చూడవచ్చు. మరొక విషయం ఏమిటంటే ఈ సువార్త యూదుల ముఖ్య పట్టణమైన యెరూషలేం మొదలుకొని ప్రపంచ రాజధాని అయిన రోమ్ దాకా విస్తరించడం గమనించదగ్గ విషయం. ఇంకా సందర్భానికొస్తే సువార్త ద్వారాలు మూసివేయడం ఎవరితరం చెప్పండి? మన కళ్ల ముందే సేవకులు మరణించవచ్చేమో కానీ సువార్తను బంధించి ఉంచడం ఎవరితరం కాదు. గాలిని వ్యాపించకుండా గుప్పిలతో బంధించగలమా? మునికోలకు ఎదురు తన్నగలమా? ఇంకా ఈ వాక్య భాగంలో కనుక చూసినట్లయితే సాతానికి సూచనగా ఉన్న ఈ హేరోదు యాకోబుని చంపించి పేతుర్ని బంధించడం ద్వారా శిష్యులందరిలో ఒక గలిబిల్ని సృష్టించి సువార్తకే అడ్డుతెరను వేద్దామనుకుంటాడు. సంఘం దిగులుగా కూర్చోలేదండి. వారు ప్రార్థించడమే కాదుగాని అత్యాసక్తితో వారు ప్రార్థించడం మనం చూస్తాం. ఇక్కడ వీరు ఏదైతే చేశారో అదే మనలో లోపించింది కూడా. ప్రార్థనలోని తీవ్రత, అత్యాసక్తి, పట్టుదల. ఇంకా ఈ హేరోదు విషయాన్ని గురించి చూసినట్లయితే ఇక్కడ అనేక మంది హేరోదులు మనం ఈ సువార్తల్లో చూడవచ్చు. మొట్టమొదటి హేరోదు హేరోద్ the great. ఇతడు ఏదోమీయుడు, పది మంది భార్యలను కలిగినవాడు, పదవీ వ్యామోహం కలిగినవాడు. యూదులకి ఈ హేరోదు అంటే అసహ్యం. అందుకే వీరి మెప్పు కోసము మంచి పనులు చేయడం మొదలు పెడతాడు. పన్నులు తగ్గించడము, యెరూషలేం మందిరాన్ని బాగు చేయించడము ఇలాంటివి. పదవీ వ్యామోహంతో యూదులకు రాజు జన్మిస్తాడు అని రెండు సంవత్సరాల పిల్లలందరినీ చంపించిన దుర్మార్గుడు ఈ హేరోదు. ఇంకా మరొక హేరోదు ఉన్నాడండి. అతడే హేరోదు అంతిప. తమ్ముని యొక్క భార్యను ఉంచుకొన్నందుకు హెచ్చరించిన బాప్తీసమిచ్చి యోహాను యొక్క తలనే నరికించిన వాడు ఇతడు. ఇంకొక హేరోదు హేరోదు అగ్రిప్ప. ఇతడే యాకోబుని చంపించింది, పేతుర్ని బంధించింది. ఇలా వీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ సువార్త హెచ్చుగా ప్రకటింపబడుతుందే తప్ప దాని ద్వారాలు మూసివేయడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఇదే మనకు లూకా గారు ప్రత్యేకంగా ఎత్తి చూపించారు. నిప్పులను చేతులతో దాచిపెట్టాలి అని ప్రయత్నిస్తే మొట్టమొదటిగా కాలేవి మన చేతులే. ఒకవేళ కొంతకాలం సాతాన్ని గెలుస్తున్నట్లుగా కనబడవచ్చేమో కానీ చివరిగా సువార్త అంతకంతకు వ్యాపిస్తూనే ఉంది. అదేవిధంగా ఇక్కడ యాకోబు చంపబడ్డాడు. యూదుల మెప్పు పొందడం కోసం హేరోదు ఖడ్గంతో చంపిస్తాడు. ఈ ప్రజలందరూ హేరోదుని మహిమపరుస్తూ ఉండగా దాన్ని వ్యతిరేకించి ప్రభువును గూర్చిన సువార్తను ప్రకటించినందుకు గాను ఇతడు చంపబడ్డాడు అని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఇంకా పేతురుగారితో ప్రభువారు సెలవిచ్చిన మాట మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో బండ మీద నా సంఘం కట్టుదును అని, మరియు యోహాను సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిదవ వచనంలో నా గొర్రెలను మేపుము. ఈ మాటలను విశ్వసించిన పేతురుగారు హేరోదు బంధించినప్పటికీ చెరసాలలో ప్రశాంతంగా నిద్రించడం మనం చూస్తాం. అది కూడా సంకెళ్లతో మరియు ఇద్దరు సైనికుల మధ్య. అంతేకాక పేతురుగారికి నాలుగు చతుష్టయముల సైనికులు కూడా కాపలాగా ఉంటారు. ప్రియులారా, దేవుడు ప్రతి విషయం గురించి ఒక ఖచ్చితమైన ఉద్దేశాన్ని, ప్రణాళికను కలిగి ఉంటారు. తన సంకల్పం చొప్పున యాకోబును దేవుడు పిలుచుకుంటే, మరణానికి అనుమతినిస్తే సువార్త మరింతగా విస్తరింపచేయడానికి పేతురుగారిని సిద్ధపరుస్తూ ఉన్నారు, విడుదలను కలిగించారు. దేవుని సేవకులకు ఏది సంభవించినా అది ఆయన ఉద్దేశాలు నెరవేరడానికే అని ప్రధానంగా మనం గ్రహించాలి.
ఇక్కడ వాక్య భాగంలో దేవదూత చెరసాల నుండి పేతురు గారిని విడిపించడం మనం చూస్తాము. అయితే దేవదూతల్ని అక్కడికి పంపబడటం ఎలా జరిగింది? వారి యొక్క అత్యాసక్తితో కూడిన ప్రార్థన ద్వారా కాదంటారా? అవునండి, ప్రార్థన యొక్క తీవ్రతను బట్టే దేవుని యొక్క కార్యాలు స్పష్టమవుతాయి. మరి మన ప్రార్థనలో అంత తీవ్రత ఉందంటారా? నాకు ప్రార్థించడం రాదు అనడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రార్థనలో నడిపింపు రావాలి అన్నా, నేర్చుకోవాలి అన్నా ప్రార్థనే చేయాలి. సంగీతంలో ప్రావీణ్యత కావాలంటే చేయాల్సింది సంగీత సాధనే కదా. క్రీడల్లో కూడా ప్రతిదినం సాధనే ముఖ్యం. మరి ప్రార్థనకు కూడా అదే వర్తిస్తుంది. అయితే ఇక్కడ కొంతమంది భక్తుల్ని మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. వారి యొక్క ప్రార్థనా తీవ్రత వారిని ఏ స్థాయికి తీసుకెళ్లిందో చూద్దాం. మొదటిగా యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలియా మన వంటి మనుషుడే అని అక్కడ వ్రాయబడి ఉంది. మన వంటి మనుషుడే అంటే మనకులాగే నిరుత్సాహపడి అలసిపోయినవాడే. ఇంకా ఈ పోరాటం నా వల్ల కాదు, మరణమే నాకు మేలు అని అనుకున్నాడు. భార్య, సోదరులు అయిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒంటరి పోరాటం. మరి అతని యొక్క ప్రార్థనతోనే అతడు ప్రార్థనా వీరునిగా చరిత్రను సృష్టించాడు. ఇంకా రెండవదిగా దావీదు గారు బాల్యమందే కష్టాలు అనుభవించినవాడు. ఆత్మీయులు ఎవ్వరూ లేరు, సొంత వారే ద్వేషించారు. మామ చంపడానికి వెతికేవాడు. భార్య దేవుని యందు అతనికి ఉన్న ప్రేమను అర్థం చేసుకోలేకపోయింది. అతడు పాపం చేశాడు, ఉరియాని చంపించాడు. మరి దేవుడు ఇతన్ని ఏమంటున్నారో తెలుసా? నా హృదయాన్ని ఎరిగినవాడు అని. ఎందుకు? అతడు మనవంటి మనిషే కదా. ఎందుకంటే ప్రార్థనను ఎరిగినవాడు, నిరంతరం ప్రార్థన ద్వారా దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. ఇంకా మూడో వ్యక్తి గొప్ప నాయకుడు. అయితే ఇతడు నేరస్తుడు. అనేకులు అతనిపై తిరుగుబాటు చేశారు, ప్రాణానికి ముప్పును కలిగించారు. అనేకసార్లు సహనాన్ని కోల్పోయి దేవుణ్ణి కూడా నిరుత్సాహపరిచాడు. అక్క, అన్న అతని మీదనే అసూయ చెందారు. మరి ఆ మోషే నీ వంటి నా వంటి మనుష్యుడు కాదా? అసలు మోషే లాంటి విజ్ఞాపనా ప్రార్థనలు చేసి అద్భుత కార్యాలు సాధించిన మనుషులు ఉన్నారా? పంచకాండాలు రచించాడు. విగ్రహారాధికులు బానిసలుగున్న ప్రజలందర్నీ ఒకతాటిపై తెచ్చి దేశంగా రూపొందించి యెహోవాయే తప్ప వేరే దేవుడే లేరు అని వారందరి చేత ఆరాధించేలా చేసిన గొప్ప నాయకుడు. దేవుణ్ణి ఎరిగిన ఏ మానవుడు చేయని అద్భుత కార్యాలు జరిగించినవాడు. ఒక కోపిష్టి అయితే ఏమి, చివరకు ప్రేమకు, సహనానికి, విజ్ఞాపన ప్రార్థనకు, విధేయతకు గొప్ప ఉదాహరణగా మారాడు. ఇంకా చివరిగా ప్రపంచంలోనే గొప్ప సువార్తికుడు. అతని బలము అంతా అతని ప్రార్థనలోనే ఉంది. సంఘం కోసం కన్నీరు కార్చాడు, రోదించాడు. ఈ గొప్ప మనిషి రాత్రింబగళ్ళు ప్రార్థించాడు, ఉపవాసమున్నాడు. గొప్ప యోధుడు, ప్రార్థనా పోరాటాన్నే సాగించాడు. మరి మొదట్లో అతడు యెరూషలేములో గొప్ప హింసకు ప్రధాన కారకుడుగా ఉన్నాడు కదా. మరి ఆ పౌలు మన వంటి మనుష్యుడే కదా. ఇప్పట్లో చూస్తే లివింగ్స్టన్ ప్రార్థనలో చాలా బలమైనవాడు, మోకాళ్ల మీదనే చనిపోయాడు. జాన్ వెస్లీ అతని భార్య అతనికి ముల్లుగా ఉన్నా కూడా ఇంగ్లాండ్ దేశాన్ని తలక్రిందులు చేశాడు. ఇంకా మార్టిన్ లూథర్, జాన్ నాక్స్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కదా. వీరందరూ గొప్ప ప్రార్థనాపరులు, మనవంటి స్వభావం కలిగిన మనుషులే. వారికిలాగా మనము పేరు సంపాదించుకోవచ్చు. అయితే నీకు నాకు కావాల్సింది ఆ ప్రార్థనా తీవ్రత, ఆ ప్రార్థనలో పట్టుదల, ఆయనతో సంబంధము. ఏలియా వంటి ప్రార్థనా యోధులు కూడా మన వంటి వారే. ప్రియులారా, ప్రార్థనలో ఏకీభవించడం ద్వారా దేవుని యొక్క సాన్నిధ్యాన్ని కనుగొంటాము. అత్యాసక్తితో ఏకీభవించి ప్రార్థించినట్లయితే అది మనల్ని లోతైన అనుభవంలోనికి నడిపిస్తుంది. ఇప్పటిదాకా చూసాం కదా, కంచే చేనుని మేసింది అన్నట్లుగా వారిని సంరక్షించవలసిన ఆ హేరోదు రాజే వారిని హింసించి చంపేస్తూ ఉంటే వారికి దిక్కేది. అయితే రాజులకే రాజైన ప్రభు పాదాల చెంత మోకరిల్లారు, అత్యాసక్తితో ప్రార్థించారు. అంతే, ప్రార్థనతో పరలోక ద్వారాలు తెరుచుకున్నాయి. దేవుని దూతల యొక్క సహాయాన్ని పొందుకోగలిగారు. పేతురు విడిపించబడ్డాడు. సువార్తను బూదిగంతముల వరకు మోసుకెళ్లారు. ఏ హేరోదైతే వారిని చంపాలి అని అనుకున్నాడో అతడే చివరికి పురుగులు పడి మరణిస్తాడు. ఇదండి ప్రార్థన అంటే. అదే ప్రార్థనలోని తీవ్రత కూడా. గెత్సేమనీ తోటలో తన రుధిరాన్ని శ్వేత బిందువులుగా, రక్త బిందువులుగా స్రవింపచేసి విజ్ఞాపన చేసిన ఆ ప్రభువారి యొక్క ప్రార్థన మనకందరకు విడుదలను కలిగించలేదా? మరి ఆ ప్రార్థన తీవ్రతను కలిగి ఉన్నావా? ఈరోజే సరిచేసుకుందాం. చివరిగా ఒక చిన్న విషయం, నీవు వాక్యంలో ఎంతో జ్ఞానాన్ని సంపాదించవచ్చు. అపవాదికి నీకంటే ఎక్కువగానే తెలుసు. క్రీస్తు వారినే శోధించడానికి వాక్యంతోనే సిద్ధపడ్డాడు. స్తుతిగీతాలు పాడొచ్చు, ఆనందంతో గంతులు వేయొచ్చు. అపవాది అంతకన్నా బాగా చేయగలడు. నీవు ఒక్కసారి మోకాళ్ళు వంచి ప్రార్థించి చూడు, వాడు ప్రార్థించలేడు, నీ జోలికి కూడా రాలేడు, వాడి వల్ల కాదు, పారిపోతాడు. మరి ప్రార్థిద్దామా? ప్రార్థనతో ఈ ప్రపంచాన్ని కదిలిద్దామా? ప్రార్థనా శక్తిలో నిరంతరం నిలిచి ఉండే కృపా ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనకందరకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినము వాక్యభాగాన్ని బట్టి మాతో మాట్లాడినందుకు ప్రవ్వా మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము ఎంతో మంది భక్తిగల దైవజనులను కోల్పోయాం. కానీ ప్రవ్వా, వారిని మీరు మీ మహిమార్థమై పిలుచుకున్నారు. ప్రవ్వా, వారు ఉన్నన్ని రోజులు మా స్వార్థం కోసం, మా అవసరతల కోసమే వారిని ప్రార్థనా సహాయాన్ని కోరామే తప్ప వారి గురించి ఆలోచించనే లేదు. అయ్యా, ఇక్కడైతే శిష్యులందరూ ఏకముగా అత్యాసక్తితో ప్రార్థించి పరలోకం నుండి మీ సహాయాన్ని పొందుకోగలిగారు. మా అజ్ఞానాన్ని క్షమించండి. మా కోసం రాత్రనక పగలనక పరిచర్య చేస్తూ రక్షణ మార్గంలోనికి నడిపించడానికి వారు ఎంతో కృషి చేస్తున్నారు. వారిని వారి కుటుంబాల్ని కాచి కాపాడండి. మేము కూడా భారం కలిగి అత్యాసక్తితో ప్రార్థించే కృపను సహాయం చేయండి. దైవజనులు కోల్పోయిన కుటుంబాలకు ఆదరణను సహాయం చేయండి.
గిన్నెడు చన్నీళ్లు ఇచ్చిన వారు వారి ఫలాన్ని పొందుకోగలరు అని సెలవిచ్చారు. ప్రభువా, మా హృదయాలను తెరవండి, వారికి సహాయం చేసే ధన్యతను మాకును మా ప్రియులకును దయచేయండి. అందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.